జై శ్రీమన్నారాయణ. నిన్న మనం 27వ పాసురం అర్థం తెలుసుకున్నాం కదా, ఇవాళ 28వ పాసురం అర్థం తెలుసుకుందాము. ఒకసారి పాసురాన్ని అన్వయిస్తాను. கரவைகள் பின் சென்று கானம் சேருந்துன்போம் அறிவொன்றுமில்லாத வாய்க்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்த உந்தன்னோடு உறவேல் நம்மக்கு இங்கோஜிக்க ஒஜியாது அறியாத பிள்ளைகளும் அன்பினால் உந்தன்னை சிறுபேறு ஜெயித்தனவும் சீறி எருளாதே இறைவா நீ தாராய் பறையேலோரெంబావాయ్. నిన్నటి పాసురంలో గోదాదేవి ఆభరణాలన్నీ నువ్వే ధరించాలి, ప్రసాదం కూడా వండి పెట్టాలి, మాతో కలిసి భుజించాలి నువ్వు అని కోరుకుంటుంది కదా. ఏంటి ఇవన్నీ కోరుకుంటున్నారు, మీరేం పరే అనే వాయిద్యానికి వచ్చారని చెప్పారు కదా అంటుంటే, స్వామి స్వామి పశువుల వెనక వాటి వెనకాల వెళ్ళి అడవిల్లో అక్కడ భుజిస్తాం స్వామి, అటువంటి కులంలో ఏమీ తెలియని గోప కులంలో జన్మించాము స్వామి, మాకు అలాంటి ఏమీ తెలియవు స్వామి, నీతో ఉండటమే మాకు కావాల్సింది స్వామి అని చెప్పి అంటుంటే, ఈ ఏ యోగము లేదంటున్నారు మీకు, మరి ఎలా, కనీసం ఏదైనా సుకృతం అన్నా ఉందా మీకు అని అడుగుతున్నారంట స్వామి. అయితే దానికి గోదాదేవి చెప్తుందంట, సుకృతం అంటే ఏదన్నా ఉంది అంటే స్వామి, నువ్వే ఇష్టపూర్వకంగా వచ్చి మా కులంలో జన్మించావు స్వామి, అదే మా సుకృతం స్వామి, అదొక్కటే మాకుంది స్వామి అని చెప్తుందంట. చెప్పి ఏ కొరత లేనటువంటి ఓ గోవింద, నీవే తీర్చాలి మా కొరతలన్నీ, నీకు మాకు ఉన్న సంబంధం తెంచినా తెగిపోదు, అటువంటి సంబంధం నువ్వే ఇష్టపూర్వకంగా వచ్చి మా కులంలో జన్మించావు స్వామి నువ్వు అని చెప్పి, ఇంతకు ముందు పాసురంలో గోవిందాన్ని ఎందుకు పిలిచిందంటే ఇప్పుడు చెప్తుందండి, అంతకుముందు ఏదైనా చిన్న చిన్న పేర్లతో పిలిచామని కోపం వచ్చిందా నీకు స్వామి, అందుకనే గోవిందా అని పిలిచాం స్వామి. గోవిందా అనే పేరు స్వామి కష్టపడి ఇష్టంతో తెచ్చుకున్నాడంటండి. ఆ గోవర్ధనగిరిని 7 పగళ్ళు 7 రాత్రులు పట్టుకొని గోవిందా అనే పేరుని ఇష్టంగా స్వామి తెచ్చుకున్నాడంట. అందుకని ఆ చిన్న చిన్న పేర్లతో పిలిచామని ఏమన్నా అలిగావా స్వామి, గోవిందా అనే పిలుస్తాం స్వామి నిన్ను అని చెప్పి, ఏమీ ఎరుగనటువంటి చిన్నపిల్లలం స్వామి మేము, ప్రేమతో పలికాము, క్షమించు స్వామి అని చెప్పి ఇంకేమంటుందంటే, నేను ఈ లోకంలో ఈ లోక సంక్షేమం కోసం పరే అనే వాయిద్యాన్ని కోరుకోవటానికి వచ్చాము స్వామి అని చెప్తుంది గోదాదేవి పాసురంలో. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.